Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. నూట ఇరవై రోజులు అంగన్వాడీ కార్యకర్తలకు జ్ఞానజ్యోతి సర్టిఫికెట్ కోర్సుకు సంబంధించి మనం తదుపరి వీడియోలో ఉన్నాం. ఈరోజు వీడియోలో మనం N C F F S, N for national, C for curriculum, F for framework, for F for foundational, S for stage. ఈ ఎబ్రివియేషన్కి ఎలాబరేషన్ మీ అందరికీ పూర్తిగా రావాలండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్, దీన్ని జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. జాతీయ విద్యా ప్రణాళిక అనేటువంటి జాతీయ విద్యా ప్రణాళిక చట్టం అనేటువంటి ఒక ఎన్సీఈఆర్టీ వారి చట్టం ఉంటుంది. దాని ప్రకారంగా వాళ్ళు కోర్సుని, సిలబస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మనకి రెండు వేల ఇరవై రెండు ప్రకారంగా ఈ ఎన్సిఎఫ్ఎఫ్ఎస్ ఏం సిఫార్సు చేసింది అంటే ఆటల ద్వారా అభ్యసనం, అంటే ప్లే బేస్డ్ లెర్నింగ్. అంటే మనం పిల్లలకు నేర్పించేది ఏదైనా సరే ఆటల ద్వారానే నేర్చుకుంటారనమాట. అయితే ఎవరికి ఇది? ఫౌండేషనల్ స్టేజ్ వారికి. ఎవరా ఫౌండేషనల్ స్టేజ్ వారు? మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల పునాది సంవత్సరాల పిల్లల కోసం పాఠ్య ప్రణాళికను సిద్ధం చేసింది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటయ్యా అంటే ఆటల ద్వారా అభ్యసనం. సార్ మూడు నుంచి ఎనిమిది సంవత్సరాలు అంటున్నారు, మా దగ్గర మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకే కదా. కరెక్ట్, మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకే. కానీ ఈ సిఫార్సు మాత్రం ఒకటేనన్నమాట అండి. ఆటల ద్వారా అభ్యసనమే దీంట్లో మనకి చూపించేది. ఇక్కడ మరొక చాలా కీలకమైంది ఈ foundational literacy and numeracy F L N Jnanajyoti training పూర్తయ్యే లోపులో మీకు కరతలామలకంగా మిమ్మల్ని ఎప్పుడు అడిగినా చెప్పగలిగేటువంటి విషయం ఏదన్నా ఉందంటే అది సమగ్రాభివృద్ధి. దీన్ని హోలిస్టిక్ డెవలప్మెంట్ అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో సమగ్రాభివృద్ధి. ఏంటి సమగ్రాభివృద్ధి అంటే? మీకు ఇక్కడ అభివృద్ధి డొమైన్ అని ఇచ్చారు. డొమైన్ అంటే ఏం కాదండి, రంగము. అంటే జ్ఞానాత్మక రంగము, భావవేశ రంగము ఇలా అంటారనమాట. ఇంతకీ అభివృద్ధి అన్నా డొమైన్ అన్నా ఇంచుమించు ఒకే అర్థాన్ని ఇస్తాయి కాబట్టి కన్ఫ్యూజ్ కావద్దు. అభివృద్ధి డొమైన్, ఈ అభివృద్ధి ఈ డొమైన్ మనం సాధించడానికి మనకి పాఠ్య ప్రణాళికలో ఏ రకమైన లక్ష్యాలను ఉద్దేశించి ఈ అభివృద్ధి అనేది ఇవ్వటం జరిగింది. సమగ్రాభివృద్ధి అనేది ఐదు రకాలైనటువంటి అభివృద్ధులను గుర్తుపెట్టుకోండి. సమగ్రాభివృద్ధి అంటే శారీరక అభివృద్ధి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి, మేధోభివృద్ధి, భాష అక్షరాస్యతాభివృద్ధి, కళాత్మక సాంస్కృతిక అభివృద్ధి. మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మన పీపీ వన్ పీపీ టూ పిల్లలు, మూడు నుంచి ఐదు వరకు ఉన్న మన పీపీ వన్ పీపీ టూ పిల్లలు పిల్లలకి ఇంత అవసరమా? ఎస్, మనకి చైనాలో చూస్తే పిల్లల్ని రెండున్నర సంవత్సరాల్లోనే అక్కడ కొలోజియంలో జాయిన్ చేసేస్తారు. అక్కడ పిల్లల యొక్క సామర్థ్యాలను బట్టి పిల్లల్ని జిమ్నాస్టిక్స్లోను రకరకాలైనటువంటి క్రీడల్లో వాళ్ళు ఆరితేరుస్తారు. కాబట్టి మరి ఒలింపిక్స్ వచ్చినాయంటే ఎక్కువ పతకాలు వాళ్ళే పట్టుకుపోతుంటారు. వాళ్ళు ఇచ్చేటువంటి కఠినమైన శిక్షణ, కఠోర శిక్షణ వాళ్ళని ఛాంపియన్స్గా తీర్చిదిద్దుతుంది. అటువంటి లక్ష్యాన్ని ఉద్దేశించి మనకి ఫస్ట్ కంట ఇచ్చినటువంటి అభివృద్ధి ఏంటంటే శారీరక అభివృద్ధి. దీని యొక్క లక్ష్యం ఏంటి? ఈ శారీరక అభివృద్ధి అనేటువంటి ఈ డొమైన్ని ప్రవేశపెట్టడం వల్ల ఉద్దేశం ఏంటి? పిల్లలకి ముందు మంచి ఆరోగ్యం, ఆటల్లోనే ఆరోగ్యం, మంచి అలవాట్లు, ఇంద్రియ సామర్థ్యం. ఇంద్రియాలంటే వాళ్ళకు ఉన్నటువంటి చేతులు, కాళ్ళు, కళ్ళు, ఒళ్ళు, శరీరం మొత్తాన్ని కూడా చక్కగా ఊసలాగా వంచగలిగినటువంటి సామర్థ్యం. అదేవిధంగా శారీరక దారుఢ్యం అంటే a sound mind in a sound body అంటారండి. అంటే ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలోనే ఆరోగ్యవంతమైన మనసు ఉంటుంది. అందుకని మొదటిగా శారీరక అభివృద్ధికి పెద్దపీట వేశారు. రెండు, సమగ్ర అభివృద్ధిలో రెండవ అంశం సామాజిక భావోద్వేగ అభివృద్ధి. ఏంటి సామాజిక భావోద్వేగ అభివృద్ధి అంటే? మనలో భావ భావోద్వేగాలు ఉంటాయి. కోపము, ఆనందము, చిరాకు, ఇవన్నీ కూడా మనలో ఉండేటువంటి భావోద్వేగాలు. వీటిల్ని నియంత్రించుకోవటం, ఎక్కడ కోప్పడాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ మనం మంచిని ప్రదర్శించాలి, ఎక్కడ అనుకువని ప్ర ప్రదర్శించాలి అనేటువంటిదే తనను తాను నియంత్రించుకోవటం. ఇక సామాజిక అభివృద్ధి అంటే దీంట్లో అలా ఉన్నటువంటి వ్యక్తి తాను చేయాల్సినటువంటి సామాజిక సేవ. ఈ సమాజం నాకు చాలా ఇచ్చింది, నేను ఈ సమాజానికి ఏమైనా చేయాలి. అలాగే సమాజంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రతి వారి పట్ల ఒక సానుకూల వైఖరి, ఎదుటి వారిలో మంచిని చూడటం అనేటువంటి లక్షణాన్నే మనం సానుకూల వైఖరి అంటాం. సమాజం అంటే ఎవరు కాదు, మనమే. నేను కాకుండా నా చుట్టుపక్కల ఉన్నదంతా కూడా నా సమాజం అవుతుంది. నేను ఈ సమాజంలో వ్యక్తిగా ఎదగటానికి ఈ సమాజం నాకు చాలా చేసింది కాబట్టి ఈ సమాజం పట్ల నేను ఒక సానుకూల వైఖరిని, మంచి వైఖరిని అవలంబించుకుంటాను అనే విధంగా పిల్లవాడిని తయారు చేయడానికే ఈ సామాజిక భావోద్వేగ అభివృద్ధి అనేటువంటి డొమైన్ని ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత మేధోభివృద్ధి. ఈ ప్రపంచ గతిని మార్చగలిగేటువంటి అభివృద్ధి ఏదైనా ఉందంటే అది దాంట్లో మొదటి స్థానం మేధోభివృద్ధిది. తార్కిక ఆలోచన అంటే తార్కిక ఆలోచన ఐజాక్ న్యూటన్ చరిత్ర గురించి మనకు తెలిసే ఉంటుంది. ఒక చిన్న పిల్లవాడు చెట్టు కింద కూర్చున్నప్పుడు యాపిల్ పండు నేల మీద పడితే ఇది నేల మీద ఎందుకు పడింది, పైకి ఎందుకు వెళ్ళలేదు అన్నటువంటి ఆ ఒక్క ఆలోచన ప్రపంచ గతిని మార్చింది. అలాగే సైంటిస్టులు అందరూ కూడా ఇటువంటి తార్కిక ఆలోచన అనేటువంటిది కలిగి ఉంటారు. మనము ఈ ఆలోచన కలిపిన కలిగి ఉన్నా మనం కూడా సైంటిస్టులుగా మారుతాం. అటువంటి ఆలోచనలు పిల్లల్లో చాలా వస్తూ ఉంటాయి. ఈ చందమామ ఏంటి నా వెనకాల వస్తుంది, సూర్యుడు అంటే ఎవరు, ఇటువంటి చాలా ప్రశ్నలు వేస్తాడు. కాకపోతే మనం విసిగిపోయి ఏమంటాం, నువ్వు పెద్ద అయిన తర్వాత తెలుసుకుంటావు లేరా అంటాం. కానీ ఈ వయసులోనే మనం నేర్పించాలి. ఈ వయసులో నేర్పిస్తే వాళ్ళు సైంటిస్టులుగా మారుతారు. గణిత సామర్థ్యం పొద్దున్న లెగిసింది లాగా అయితే సాయంత్రం పడుకునేదాకా, రాత్రికి పడుకునేదాకా కూడా మనకు గణితంతో బోల్డంత పని ఉంటుంది. మనం ఎన్నింటికి లెగాలి, ఎన్నింటికి పడుకోవాలి, ఎన్నింటికి బడికి వెళ్ళాలి, ఎన్నింటికి రావాలి, ఎన్ని గ్లాసులు బియ్యం పోయాలి, ఎన్ని కేజీల కూరగాయలు వండాలి, ఎవ్రీథింగ్ గణితమే. కాబట్టి ఈ సామర్థ్యాలని పిల్లల్లో పెంపొందించాలి. తరువాత వచ్చి భాష అక్షరాస్యత అభివృద్ధి. మనం భాష లేకపోతే ఎలా ఉంటామో ఒక్కసారి ఆలోచించుకోండి. పూర్వకాలం అంటే ఆదిమ మానవుడు కేవలం సైగల ద్వారా మాటలు చెప్పుకునేవాడు. కానీ తర్వాత తర్వాత భాష అనేది ఉద్భవించింది. ఆ భాష ద్వారా బోల్డంత భావ వ్యక్తీకరణ జరుగుతుంది. అలాగే ఒకరితో ఒకరు సంభాషించడానికి అవకాశం ఉంటుంది. మనం ఏమనుకుంటున్నామో స్పష్టంగా చెప్పగలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లవాడు, మన బడికి వచ్చిన పిల్లవాడు తను అనుకున్నటువంటి విషయాన్ని కానీ చక్కగా భాషని వ్యక్తీకరించాలి. అలాగే ఏ భాషను వ్యక్తీకరించాలి? మాతృభాషలో వ్యక్తీకరించాలి. ఇక్కడ మీకు ఎల్ఎస్ఆర్డబ్ల్యూ వీటిని భాషా సామర్థ్యాలు అంటారండి. ఎల్ ఫర్ లిజనింగ్ వినడం, ఎస్ ఫర్ స్పీకింగ్ మాట్లాడడం, are for reading చదవడం, డబ్ల్యూ ఫర్ రైటింగ్ వ్రాయడం. మనము విన్నది అని చదివి రాయగలిగితే భాష అక్షరాస్యత అభివృద్ధి జరిగినట్టు. భాష అనేది కేవలం రాయబడేది, అక్షరాస్యత భాష అనేది కేవలం మాట్లాడబడేది, అక్షరాస్యత అంటే ఆ భాషను రాసేదండి. అది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అందుకని భాష అక్షరాస్యత అభివృద్ధి అన్నారు. అంటే మన బడికి వచ్చిన పిల్లలతో చక్కటి సంభాషణలు చేయించటం, అలాగే వాళ్ళకి వచ్చిన చిన్న చిన్న పదాలను రాయించగలగటం. ఇక ఆఖరిది బట్ వెరీ ఇంపార్టెంట్, కళాత్మక సాంస్కృతిక అభివృద్ధి. కళాత్మక సాంస్కృతిక అభివృద్ధి ఏంటి? మనం ఈ రోజున సినిమాలు, సీరియల్స్ ఇవన్నీ కూడా దాంట్లో ఉండే వాళ్ళందరూ కూడా కళాకారులే. సో మనలో కూడా బోల్డంత కళాపిపాస ఉంటుంది. ప్రపంచాన్ని మనం మేల్కొల్పాలన్నా, ప్రపంచాన్ని కట్టిపడేయాలన్నా, ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేయాలన్నా ఈ కళా పిపాస అనేది ఉంటుంది. పిల్లలు చిన్న చిన్న రైమ్స్ చెప్తుంటే, చిన్న చిన్న స్కిట్స్ చేస్తుంటే మనం ఎంత ఎంజాయ్ చేస్తాం చెప్పండి. అలాగే దృశ్య ప్రదర్శన సామర్థ్యం. కొంత కొంతమంది ఒక బొమ్మ గీస్తారు, ఆ బొమ్మలో బోల్డని భావాలు ఉంటాయి. అటువంటి ప్రదర్శన సామర్థ్యాన్ని పిల్లల్లో పెంపొందించడం. వీటన్నిటి కోసం ఉద్దేశించిందే కళాత్మక సాంస్కృతిక అభివృద్ధి. అంటే మన బడికి వచ్చిన పిల్లవాడికి ఒక పాఠం చెప్పాము అంటే ఆ రోజు ఆ పిల్లవాడు ఈ ఐదు రకాలైన డొమైన్స్ నేర్చుకునే వెళతాడు. మనం బడిలోకి వచ్చిన పిల్లవాడికి ఒక పాఠం మొదలుపెట్టి ఒక పీరియడ్ చెప్తున్నామంటే ఈ ఐదు రకాలైన అభివృద్ధులు ఖచ్చితంగా మనం ఆ రోజు చేస్తాము. ఎలా చేస్తామనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for subscribing my channel. Please watch, share and comment. Subscribe కూడా చేయండి. ఇది మీకు మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thank you.